ఇలా తిరగండి. Okay sir.
గ్రంథి శ్రీనివాస్ గారి నాయకత్వం, గ్రంథి శ్రీనివాస్ గారి నాయకత్వం.
ఆహ్వానిస్తున్నాం.
అలాగే భీమవరం పట్టణ అధ్యక్షులు తోట భోగయ్య గారిని వేదికను ఆహ్వానిస్తున్నాం.
అలాగే వేదిక మీద అలంకరించిన పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలండి. మాది ఏడవ వార్డు రజకుల వీధి. ఇక్కడ మేము అతిగా నలభై ఐదు కుటుంబాల దాకా నివసించే చుట్టూ మరి ఆ విషయం మరి గ్రంథి శ్రీనివాసరావు తెలిసి మా గోవిరాజు గారి ద్వారా పిలిపించి దగ్గరుండి ఆ సమస్యను ఆయన తీర్చారండి. నిజంగా మాకు ఇరవై ఐదు లక్షలు అనుకున్నాం, దగ్గర దగ్గర పంతొమ్మిది లక్షల దాకా వచ్చిందండి గవర్నమెంట్ మున్సిపాలిటీ ద్వారా. మేము ఆయనకి ఎప్పుడు కూడా రుణపడి ఉంటాం. ఈ రుణాన్ని మేము ఎలా తీర్చుకోవాలంటే ఓటు ద్వారా మీరందరూ కూడా ఆయన్ని అత్యధిక మెజార్టీతో నెగ్గించాలండి మనకి. అలాగే ఇవా ఇప్పటి వరకు కూడా మనకి ఎంపీలో ఆడవారిని ఎవరిని నిలబెట్టలేదండి. ఫస్ట్ టైం మీ అందరు ఆడపడుచు మీ ఇంటి కుటుంబం తరపున మన భీమవరం ఫస్ట్ ఫస్ట్ కొండ గూడూరు ఉమాబాల గారు నిలబెట్టారండి. మనకు అత్యంత దగ్గరలో ఉన్నారు. మనకి కంపల్సరీగా పిలిస్తే పలికేవారండి. మీరు ఏ సమస్య అయినా వెంటనే ఆవిడ చాలా వ్యక్తిగతంగా చాలా మంచివారు. ఆ ఏదైనా సరే ఆడవారి విషయంలో కూడా చాలా ఎక్కు ఎక్కువగా.
ప్రతి ఒక్కరు కూడా మరి గ్రంథి శ్రీనివాస్ గారు అంటే నా దృష్టిలో నేను డైరెక్టర్ ఏలూరుకి ఇక్కడికి కూడాను ఇలాంటి ఎమ్మెల్యే గారు నేను ఎప్పుడు చూడలేదు జీవితంలో, నేను నా సర్వీసులో చూడలేదు. అలాంటి మనిషి పిలిస్తే పలికే మనిషి, ఇసుక్కోరు, ఏ పని అయినా సరే వెంటనే ప్రాబ్లం సాల్వ్ చేసే మనిషి అయినా ఈ రోజున వీళ్ళకి డబ్బు వచ్చిందంటే ఆయన వల్లే, మేం కాదు. నేను ఆయన రాజుగారు రామరాజు గారు ఇద్దరు కృషి వల్ల దీనికి రావటం కూడా జరిగింది. ఆ కృషి అంటే మేము కూడా తిరిగామని కూడా ఆయన అన్నీ గుర్తించుకుని ఎన్ని ఏ విషయాల్లో కూడా ఎదురికి వచ్చి మరి డబ్బు పదిహేడు వేలు చేతికి వచ్చినాయి అన్ని. ఇంకే బిల్లు చేసే ప్రశ్న లేదు, బిల్లు ఇరవై ఐదు లక్షలు కొంత కట్ అవుద్ది, ఆ కట్ అయిన దాంట్లో చేసింది. నేను డైరెక్టర్గా ఇంతవరకు చూసింది ఏంటంటే మరి ఆయనకి నేను రుణపడి ఉంటాను. ఎందుకంటే ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇచ్చి భీమవరంలో కమ్యూనిటీ హాలు కట్టించానంటే కట్టి కట్టారంటే భీమవరం ఎమ్మెల్యే గారి ద్వారా ఈ ఎమ్మెల్యే గారు మరి నా ఎందు ప్రేమతోటో ఎన్ని చేసి ప్రతి ఒక్కరికి కూడా ఏదైనా రజకుల విషయంలో మరి ఒక సిఆర్పిని వేయాలంటే ముప్పై నాలుగు వాటిలో వెంటనే వేసి రజకుల అమ్మాయి అంటే వెంటనే మన వాళ్ళకందరికీ హెల్ప్ చేయడం కూడా జరిగింది. ఇది అందరూ మీరు అందరూ గుర్తించుకోవాలి.
ప్రతి ఒక్కరు కూడా మరి అటు ఇటు కాకుండా నేను అదే చెప్తున్నాను అతనికి కూడా, రమేష్కి, ప్రతి ఒక్కరు కూడా వెళ్ళి ప్రచారం చేసి ఈ వార్డు కాదు మన రజకులు ఎక్కడున్నారో అక్కడ అందరితో కూడా ఓటు వేయించాలని నా కోరిక. ఎందుకంటే ఆయనకి ఆయన ఈ ఎమ్మెల్యే కాదు, రేపు కాబోయే మినిస్టర్ గారు ఏ పనైనా చేయించుకోవచ్చు, అది దృష్టిలో పెట్టుకోండి. ఎందుకంటే ఆ మినిస్టర్ మనం చూడాలి తప్పకుండా. మన సాయశక్తుల ప్రయత్నం చేసి అన్ని వార్డులకు వెళ్ళి రమేష్ మన వాళ్ళందరూ వెళ్ళి చెప్పి నచ్చ చెప్పి రెండు గుర్తులు కూడా ఫ్యాన్ గుర్తుకు వేయాలని నా కోరిక. మీరు చేస్తే రెండు కూడా నెగ్గుతాయి మనకి. ఖచ్చితంగా అత్యధిక మెజార్టీతో గ్రంథి శ్రీనివాస్ గారిని నెగ్గించాలని మరి నా కోరిక. ఏమ్మా గ్రంథి శ్రీనివాస్ గారికి ఓటేస్తారని మీరు అందరూ చేతులెత్తండి ఒకసారి, ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా సిద్ధంగా ఉన్నారా? మీరు అందరూ సిద్ధంగా ఉన్నారా? ఒక్కరు ఒక్కరు ఒక
ఇక్కడికి విచ్చేసిన రజక సంఘ పెద్దలకు, అలాగే ముందుగా మన గౌరవ శాసనసభ్యులు గ్రంథి శ్రీనివాస్ గారికి, వేదిక పైన ఉన్న పెద్దలందరికీ, ఈ సమావేశానికి చేస్తున్న మహిళలకు, రజక సంఘ సభ్యులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. ముందుగా ఏ పని ప్రారంభించినా, ఒక పెళ్ళి అవనివ్వండి, ఏ కార్యక్రమం అయినా కూడా రజకులు చెయ్యేస్తే చలవండి, వారు మొదలు పెడితే మంచి అని చెప్పి మనం పురా చాలా కాలం నుంచి పెద్దలంతా మనకి అది ఆచ మన యొక్క ఆచారం అది. మరి ఈరోజు మీ దగ్గరకు రావడం, మీ అందరి దగ్గర నుంచి కూడా మీ ఆశీర్వాదం తీసుకుని ఇక్కడి నుంచి వెళ్ళడం అదృష్టంగా భావిస్తున్నాం. వచ్చే నెలలో ఒక ఇరవై రోజుల్లో ఎన్నికలు వస్తున్నాయి. ఎమ్మెల్యేగా మళ్ళీ గ్రంథి శ్రీనివాస్ గారు పోటీ చేస్తున్నారు. ఆయన ఆల్రెడీ ఇక్కడ ఎమ్మెల్యేగా ఉండి మీ అందరికీ అందుబాటులో ఉండి మీకు అందరికీ కూడా ఏం పనులు కావాలో, మరి ఈరోజు ఇక్కడ శంకుస్థాపన గతంలో వచ్చాం, వెనకనున్న బిల్డింగ్ని గ్రంథి శ్రీనివాస్ గారితో పాటు నేను కూడా వచ్చాను. శంకుస్థాపన చేసుకుని మరింత సుందరంగా మీరు నిర్మించుకోవడానికి ఆయన మీకు ఎంత సహాయం చేశారన్నది మీకు తెలుసు. నేను ఉమాబాలాన్ని, నేను ఇక్కడే మీకు దగ్గరలోనే రోడ్డు మీద పీసీఆర్ ప్రైడ్ అనే అపార్ట్మెంట్లో ఉంటాను. నేను ఎంపీ అభ్యర్థిగా మొట్టమొదటిసారిగా నరసాపురం పార్లమెంట్ నుంచి ఒక బీసీ మహిళా అభ్యర్థిగా వస్తున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు మరి మనం ఎవరూ అడగకుండానే ఈ జిల్లాలో బీసీలు కూడా ఎక్కువ మంది ఉన్నారు, వారికి అవకాశం ఇద్దామని భావించి మనలోంచి ఒకరిగా ఉన్న నన్ను ఈ అభ్యర్థిగా పంపించడం. మరి అడిగితేనే దేవుడు వరం ఇస్తాడు. మనం ఎవరం కూడా బీసీలు ఎవరూ కోరలేదు పార్లమెంట్ స్థానం కావాలని. కోరకుండానే జగన్మోహన్ రెడ్డి గారు మనకి అవకాశం ఇచ్చి మన మీద నమ్మకం పెట్టినందుకు ఆయనకి ఏదైతే నమ్మకంతో డబ్బు బలం కన్నా మన బీసీలు జనబలం గొప్పది అని నమ్మి మనకిచ్చారు ఈ అవకాశం.
కాబట్టి మీ అందరిలో మీ అందరి మధ్యన పెరిగి ఒక దాన్నైనా నన్ను ఎంపీగా మీ అందరి ఇంటి ఆడపడుచుగా ఆశీర్వదించమని జగన్మోహన్ రెడ్డి గారు మన మీద పెట్టిన నమ్మకాన్ని నిలబెట్టుకుని మీరు మాకు అవకాశం ఇచ్చారు, మీరు పెట్టిన నమ్మకాన్ని నిలబెట్టుకున్నామని ఆయనకి నరసాపురం పార్లమెంట్ని అత్యధిక మెజార్టీతో గెలిపించి కానుక ఇవ్వాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. అలాగే మన ఎంపీ అభ్యర్థిగా నాకు, ఎమ్మెల్యే అభ్యర్థిగా గ్రంథి శ్రీనివాస్ గారికి రెండు ఓట్లు ఎన్నికల్లో ప్రతి వ్యక్తి వెయ్యాలి. రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తుకు వేసి గ్రంథి శ్రీనివాస్ గారిని మరొక్కసారి ఇక్కడ మీరు ఎమ్మెల్యేగా చేసుకోవడం ద్వారా మన నియోజకవర్గం మరింత అభివృద్ధి చెందే విధంగా చేయడంలోనూ, మొట్టమొదటిసారిగా నన్ను నరసాపురం పార్లమెంట్ నుంచి ఒక బీసీ మహిళా ఎంపీగా గెలుపొందించడంలోనూ ముఖ్య పాత్ర పోషించవలసిందిగా జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే బీసీలకు అండగా నిలబడి ఆర్థికంగా వెనుకబడిన వర్గాలకి చిన్న చిన్న పథకాలే కాదు ఒక గొప్ప అవకాశాన్ని ఇచ్చినప్పుడు ఆయన పెట్టిన నమ్మకాన్ని నిలబెట్టుకోకపోతే మనం మళ్ళీ ఎవరూ కూడా మన గురించి ఆలోచించే పరిస్థితి ఉండదు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎంతోమంది ఆర్థికంగా వెనుకబడిన వారికి, అలాగే బడుగు బలహీన వర్గాలకి, బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలకి కూడా అన్ని అవకాశాల్లోనూ సముచిత స్థానం ఇస్తున్నారు. ఆయన ఏదైతే నిర్ణయం తీసుకున్నారో ఆ నిర్ణయానికి మద్దతుగా మనమంతా భారీ మెజారిటీతో నరసాపురం పార్లమెంట్ని గెలిపించి, అలాగే నా పార్లమెంట్ పరిధిలోని భీమవరం నియోజకవర్గాన్ని కూడా అత్యధిక మెజార్టీతో గెలిపించి గ్రంథి శ్రీనివాస్ గారికి రాష్ట్రంలోనే ఎక్కువ మెజార్టీ వచ్చే విధంగా చేయాలని కోరుకుంటున్నాను. అలాగే ఇందాక గోగిరాజు గారు చెప్పారు, ఇక్కడ మేము కొంతమందిని కలిసాం మీ సంఘం వారిని. అనేక సంఘాలు మన పట్టణంలో ఉన్నాయి, భీమవరం నియోజకవర్గంలో ఉన్నాయి. నా విషయం చెప్పుకుంటే నరసాపురం పార్లమెంట్ పరిధిలో ఉన్నాయి. మీరు ఎక్కడెక్కడ ఉన్నా మీ సంఘాల వారు అందరికీ చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు బీసీలకు మంచి గుర్తింపు ఇచ్చారు, మనం ఖచ్చితంగా అందరి ఓట్లు జగన్మోహన్ రెడ్డి గారికి రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తు మీద వెయ్యాలని చెప్పి ప్రతి ఒక్కరు కూడా బాధ్యత తీసుకుని మీ బంధువులు, స్నేహితులు, మీ చుట్టుపక్కల వారు, మీకు తెలిసిన వారందరికీ కూడా చెప్పి ఖచ్చితంగా బీసీ ఓట్లన్నీ జగన్మోహన్ రెడ్డి గారు బీసీలని ఎంత అధిక ప్రాధాన్యత ఇచ్చినందుకు జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉండాలని చెప్పాల్సిందిగా కోరుకుంటూ ప్రతి ఒక్కరూ రెండు ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తు మీద వేసి గ్రంథి శ్రీనివాస్ గారిని నన్ను కూడా అత్యధిక మెజార్టీతో గెలిపించమని కోరుకుంటూ నమస్కారం.
బాగున్నారు తల్లి? బాగుందా కమ్యూనిటీ హాల్? మీకు
బ్రహ్మాండంగా ఉంది సార్, మీ పేరు చెప్పి.
చాలా గ్రౌండ్ కూడా ఉంది మనకి అది.
అవును సార్,
ఆ తర్వాత ఆ పక్క కూడా ఖాళీ స్థలం అదంతా ఉంది. హ్యాపీ అయినామా అందరూ?
అందరూ హ్యాపీ సార్. ఎవరిలో చేయలేదు, మీరు చేశారండి.
మీరు కూడా చాలా లేటుగా అడిగారు, ఇంకా ముందు అయిపోయింది.
అవును, తిరిగామండి, పది సంవత్సరాలు తిరిగామండి.
నన్ను అడుగుతూ నన్ను అడగడం కూడా లేటుగా అడిగారు.
మిమ్మల్ని అడిగి బాగా లేట్ అడిగిన వెంటనే అయ్యిందండి. మిమ్మల్ని అడిగిన వెంటనే అయింది.
అది ఇంకా ఈ పాటికి ఓపెనింగ్ అయిపోను, ఈ సీజన్లో పెళ్ళిళ్ళు కూడా అయిపోరు మనకి.
ఆ ఓపెన్గా అయిపోయారండి. అవునండి.
చాలా సంతోషం. నిజంగా ఇవాళ మారుతీ నగర్కి సంబంధించి మన రజకులకు సంబంధించిన వారందరూ కూడా ఇలా ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసి మమ్మల్ని ఆహ్వానించి మీ అభిమానాన్ని చాటుకున్నందుకు మీకు ఎప్పుడు కూడా రుణపడి ఉంటాం. గతంలో కూడా రెండు వేల నాలుగు తొమ్మిది మధ్యలో ఎమ్మెల్యేగా చేసినప్పుడు కూడా మనకి ఇక్కడ ఈ ప్రాంతానికి సంబంధించి ఒక సమస్య కూడా నా దృష్టికి వస్తే అదేదో చేశారు, సరిగ్గా గుర్తులేదు కానీ తీసుకొచ్చారు. అలాగే మనం చూసుకుంటే సత్యకృష్ణ థియేటర్ దగ్గర రజకుల చెరువు ఉంటే దానికి గోడ లేదు, ఏమీ లేదు. మొత్తం ఏదైనా వర్షం పడినప్పుడు డ్రైన్లో వాటర్ అవన్నీ కూడా దాంట్లో పడిపోతున్నాయంటే దానికి గోడ కట్టించడం అవన్నీ కూడా చేశాం. టిడ్కో ఇల్లు కట్టారంటే ఆ రోజున రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఆ భూసేకరణ చేశాం. ఇప్పుడు ఇంచుమించు సుమారు ఎనిమిది వేల మందికి ఆ టిడ్కో ఇల్లు, ఇంకో బ్లాక్ వన్ టూ అని ఉంది. రెండో బ్లాక్కి దీనికి దారి లేదు, ఆ దారి కూడా ఆక్యుపై చేసి దానికి రోడ్డు అవన్నీ కూడా శాంక్షన్ చేసాం. బిల్డింగ్లు అయితే అయిపోయినాయి. ఆ బిల్డింగ్లు కూడా మనం మొన్న పట్టాలు అవన్నీ ఇచ్చేయడం జరిగింది. ఎందుకంటే ముహూర్తాలు ఉండలేదు కదా, అక్టోబర్ ఈ ఏప్రిల్ తర్వాత ముహూర్తాలు ఉండలేదు. ఒక పది పది పదిహేను పర్సెంట్ పని ఆగింది. ఆ పది పదిహేను పర్సెంట్ కనుక పని అయిపోయిన తర్వాత వెంటనే ఎవరికి పడితే వాళ్ళు ఎప్పుడు కావాలితే అప్పుడు గృహప్రవేశం చేసి వచ్చి వెళ్ళి కొబ్బరికాయ కొట్టేసుకోండి అని చెప్పి అందరికీ కూడా ఇవ్వడం జరిగింది. వెనకాల బ్లాక్లకి ఇవ్వాలి. అలాగే తాగునీటి సమస్య కానీ లేకపోతే అనేక అభివృద్ధి కార్యక్రమాలు కానీ ఎప్పుడంటే అప్పుడు జరిగినాయి, ఇప్పుడు జరిగినాయి. రేపొద్దున చాలామంది పిల్లలు ఉన్నారు, చదువుకున్న వాళ్ళు ఉన్నారు, అందరూ ఉన్నారు. మనం గతంలో ఐదు సంవత్సరాల్లోనూ ఇప్పుడు ఐదు సంవత్సరాల్లోనూ చేసిన డెవలప్మెంట్కి సంబంధించి ల్యాండ్ మార్క్ లాంటి పనులు, అంటే ల్యాండ్ మార్క్ లాంటి పనులు అంటే ఉదాహరణ చెప్తాను. మనకున్నది మంచినీటి చెరువు. నేను ఎమ్మెల్యే అయ్యేసరికి ఎంత ఉందంటే నలభై ఎకరాల చెరువు ఉంది మనకి. మంచినీళ్ళ గురించి చెప్తావు కదా, మందుకు చెప్తున్నాను. ఆ నలభై ఎకరాల చెరువుకి నూ ఇంకో నూట ఇరవై ఆరు ఎకరాల భూమి కొని మనం దాంట్లో అరవై ఎకరాల్లో తొమ్మిది కోట్ల రూపాయలతో చెరువు తవ్వించాం మనం. నిజంగా ఇవాళ ఏంటంటే అరవై ఎకరాలు లేకపోతే తవ్వించి ఉండకపోతే కనుక ఇవాళ మంచినీళ్ళు లేవు మనకి. ఎందుకంటే పాత నలభై ఎకరాల చెరువు నీటితో పాటు మట్టి వస్తుంది కదా, సగం పూడిపోయింది అది. అంటే నలభై ఎకరాల చెరువు సగం పూడిపోయి సగమే ఉంది అది. అంటే ఇరవై ఎకరాల చెరువు కిందే ఉంది అది. మనకి ఎన్ని రోజులు కాలువలు కట్టేస్తారు ఇప్పుడు? రెండు నెలల పదిహేను రోజులు కాలువలు కట్టేస్తారు. రెండు నెలల పదిహేను రోజులకి సరిపడా నీళ్ళన్నీ కూడా మనం నిలవ పెట్టుకుని ఈ రెండు నెలల పదిహేను రోజులు కూడా మనం ఆ నీ చెరువు నుంచి నీళ్లు తెచ్చుకుని వాడుకుని మనం మళ్ళీ కాలువలు వదిలే వరకు ఈ నీళ్ళు అవసరం. నిజంగా ఆ రోజున అరవై ఎకరాల చెరువు తవ్వించి ఉండకపోతే కనుక ఇవాళ భయం వేస్తుంది అనమాట. నేను నిజంగా అప్పుడు తిరిగేటప్పుడు ఇరవై రెండు వేల నాలుగు ఎన్నికలకు ముందు తిరుగుతూ ఉంటే ఎక్కడ చూసినా లైన్లో ఏముండి తెలుసా మీకు? ఏముండి చెప్పండి?
కె రాఘవేంద్ర సినిమాలో సెట్టింగ్ లేక ఎక్కడికక్కడ బిందెలు లైన్లో ఉండి వాటర్ ట్యాంకులు నిజంగా కొట్టుకునేవారు. నిజంగా రోడ్డు అమ్మట ఉండి మన తాడేపల్లి కూడా రోడ్డు వెళ్తూ ఉంటే ఎత్తుగా ఉండి ఇదాగా కెరటాల కింద ఉండేది. ఏదన్నా బస్సు కానీ ట్రాక్టర్ కానీ ఏదన్నా బ్యాలెన్స్ తప్పితే కనుక నీళ్లు పట్టుకుని వీళ్ళ మీదకి వెళ్తే కనుక ఒక ఐదారు పది ప్రాణాలు పోయే పరిస్థితి అనమాట. భయం ఎత్తా ఉండేది నాకు, ఈ పరిస్థితి పోవాలి అని చెప్పి అయిన వెంటనే నూట ఇరవై ఆరు ఎకరాలు నూట ఇరవై ఆరు ఎకరాలు సేకరించి దాంట్లో అరవై ఎకరాలు చెరువు తవ్వించడమే కాకుండా ఇప్పుడు అమృత స్కీమ్లో మూడు ఓఎస్ఆర్లు నిర్మించుకున్నాం. మంచినీటికి రేపొద్దున రెండు వేల యాభై మూడు అంటే రెండు వేల యాభై మూడు సంవత్సరానికి చాలామంది కొంతమంది ఉండం, మేము ఎవరూ ఉండం. అంటే రెండు వేల యాభై మూడుకి జనాభా పెరుగుదలను దృష్టిలో పెట్టుకుని అప్పటి వాళ్ళకు కూడా మంచినీళ్లు కొరత లేకుండా ఉండడానికి మళ్ళీ నలభై ఎనిమిది కోట్ల రూపాయలు మనం తీసుకొచ్చి సాధించామని. ఆ నలభై ఎనిమిది కోట్ల రూపాయలతోటి మళ్ళీ చివార్ల వరకు కూడా పైప్ లైన్లు, అలాగే ఓఎస్ఆర్లు, అవసరమైన ట్రీట్మెంట్ ప్లాంట్లు ఇవన్నీ కూడా ఇప్పుడే డిజైన్ చేసుకుంటున్నాం మనం. అలాగే ప్రభుత్వ ఆసుపత్రి area hospital, hundred bedded area hospital ఉండాలని చెప్పి ఇప్పుడు మనకున్నది సిహెచ్సి హాస్పిటల్ అంటే చాలా సౌకర్యాలు, దాంట్లో చాలామంది డిపార్ట్మెంట్ డాక్టర్లు ఉండరు. దాన్ని ఏరియా హాస్పిటల్ చేయించాం, దాంట్లో చాలా డిపార్ట్మెంట్లు అన్నీ కూడా ఇప్పుడు కలిసినాయి, డాక్టర్స్ అందరూ కూడా అలర్ట్ అయిపోయారు. కానీ మనకున్నది యాభై పడకలే, దాన్ని వంద పడకలు చేయాలంటే దానికి నాలుగు ఎకరాలు కావాలంటే మా కుటుంబం తరపున ఇచ్చి వంద పడకల హాస్పిటల్కి మళ్ళీ గతంలో పది కోట్ల పది పదిహేను లక్షలు శాంక్షన్ అయితే దానికి మళ్ళీ ఇంకొక ఇరవై ఎనిమిది కోట్లు ఇంకో యాభై పడకలు పెంచడానికి శాంక్షన్ చేయించి అది నిర్మాణం కూడా జరుగుతుంది. దీనివల్ల మనకి గతంలో నరసాపురం కానించి చూసుకుంటే భీమవరం దాకా ఎవరికైనా ఏదన్నా మోటార్ సైకిల్ మీద యాక్సిడెంట్ అయ్యి ఏదన్నా దెబ్బ తగిలితే కనుక ఇంకా పెద్ద వైద్యం చెయ్యాలి అంటే కనుక ఏరియా హాస్పిటల్ అంటే ఏలూరు తీసుకెళ్ళవలసి వచ్చింది అంబులెన్స్లో. ఏలూరు తీసుకెళ్ళేసరికి ఆలస్యం అయ్యి ఉంటే కనుక, ఆలస్యం అయితే కనుక ఏమన్నా రక్తస్రావం ఎక్కువ అయిపోతే కనుక కొంతమంది చనిపోయారు కూడా. అలా కాదు, ఇమీడియట్లీ వైద్యం అందాలంటే కనుక దగ్గరలో మనకి భీమవరంలో ఏరియా హాస్పిటల్ ఉంటే కనుక చాలామందిని కాపాడొచ్చు అని చెప్పేసి ఏరియా హాస్పిటల్ సాధించాలని రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కన్న కల ఈ రోజున మనకు నెరవేరుతుంది. అంతేకాకుండా మనం చూసుకుంటే కనుక ఇప్పుడు ఏదైతే సిహెచ్సి హాస్పిటల్ ఉందో, ఇప్పుడు హాస్పిటల్ ఉంది కదా గవర్నమెంట్ హాస్పిటల్, దాంట్లో మన జిల్లాలోనే మనం చూసుకుంటే కనుక డెలివరీ కేసులు ఎక్కువ ఎక్కువ పురిటి ఏంటంటే డెలివరీ కేసులు ఎక్కువ. అందుకు దీన్ని ఓన్లీ మదర్ అండ్ చైల్డ్ హాస్పిటల్గా పెడితే కనుక, మదర్ అండ్ చైల్డ్ అంటే డెలివరీ కేసులు అయ్యి పిల్లలకి సంబంధించింది పెడితే కనుక మహిళలకి అందరికీ కూడా బాగా ఉపయోగపడుతుంది. దాన్ని ఏరియా హాస్పిటల్ కింద పెట్టి దీన్ని మదర్ అండ్ చైల్డ్ హాస్పిటల్ కింద పెడదాం. మన భీమవరం పట్టణంలో కాకుండా చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి కూడా మహిళలకు బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఇవాళ మనం డెలివరీ చేసుకోవాలంటే కనుక ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తే ఎంత తీసుకుంటున్నారు?
లక్ష రూపాయలు తీసుకుంటున్నారు. అదే మన ప్రభుత్వ హాస్పిటల్లో డెలివరీ చేసుకుంటే ఫ్రీ. కానీ ఏంటంటే మామూలుగా మనకు తెలియకుండా ఎన్ని నర్సులు అయ్యి ఇయ్యి మామూలు ఏదో చూడండి అంటే ఏదన్నా ఇస్తాం, అది వేరే. కానీ మొత్తం టోటల్గా ఫ్రీ. మనం వేరే హాస్పిటల్కి వెళ్తే లక్ష రూపాయలు తీసుకుంటున్నారు. కొద్దిగా లే లేని వాళ్ళు పేదోళ్ళు అంటే కనుక యాభై వేలు మినిమం యాభై వేల నుంచి లక్ష రూపాయల దగ్గర తీసుకుంటున్నారు. అలా కాకుండా మన మహిళలకి అందరికీ ఉపయోగపడాలని మదర్ అండ్ చైల్డ్ హాస్పిటల్గా చేయాలని ఆశ. అది కూడా మీ ఆశీర్వాదంతో రేపు గెలిచిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారిని అడిగి ఏరియా హాస్పిటల్ అక్కడ కంప్లీట్ చేసి ఇది మదర్ అండ్ చైల్డ్ హాస్పిటల్గా పెడితే కనుక అందరికీ అందుబాటులో ఉంటుంది. ముఖ్యంగా పిల్లలకి, తల్లులకి, అలాగే మహిళలకి అందరికీ కూడా ఉపయోగపడుతుందని మన ఆలోచన. ఇంకా మనం చేసిన డెవలప్మెంటు ఇవన్నీ కూడా చెప్పాలంటే కనుక జగన్మోహన్ రెడ్డి గారి నవరత్నాల ద్వారా ఏదైతే ప్రతి కుటుంబానికి కూడా లక్ష నుంచి ఐదు లక్షల వరకు మేలు జరిగేటట్లుగా, ముఖ్యంగా పేదరికం పోవాలని చెప్పి, పేదరికం ఉండకూడదు, పేదరికం లేకుండా మన రాష్ట్రం ఉండాలి, పేదలు లేని రాష్ట్రం ఉండాలని చెప్పి ఆయన ఆలోచన. ఎందుకంటే మన దగ్గర పేదల దగ్గర డబ్బు ఉంటేనే అన్నీ కూడా రంగాలన్నీ కూడా నడుస్తాయి. ఒక విద్య కారణంగా చాలామందిని చూశాను నేను, గొలవంతపల్లి రోడ్లో కాలువగట్టు మీద పాపం సొంత ఇల్లు లేవు, కాలువగట్టు మీద గుడిసెలు వేసుకుని ఉన్నవాళ్ళు, వాళ్ళు పొద్దునుంచి సాయంత్రం దాకా కష్టపడేవారు. కాయ కష్టం చేసిన తర్వాత సంపాదించిన డబ్బును వాళ్ళ పిల్లలు చదివించడానికి కాన్వెంట్లో జాయిన్ చేసేవారు. యూనిఫామ్ వేసి ఆటోలో పంపడం అంటే ఆటో రిక్షా డబ్బులు, కాన్వెంట్ ఫీజు డబ్బులు, యూనిఫామ్ డబ్బులు, పుస్తకాల డబ్బులు. వాళ్ళు తిన్నా తినకపోయినా ఒక పూట తినడం మానేసి అయినా సరే పిల్లలు చదివించాలి బాగా, వాళ్ళకి మంచి భవిష్యత్తుని ఇవ్వాలి అని చెప్పేసి తపన పడతాం చూశాను. జగన్మోహన్ రెడ్డి గారు అదే తపన పడుతున్నారు. ఆయన మన పిల్లల్ని బాగా చదివించాలి, ఇంగ్లీష్ మీడియంలో చదివించాలి, వాళ్ళకి విద్యనే ఆస్తి కింద ఇవ్వాలి అని చెప్పి నాడు నేడుల్లో మన స్కూళ్ళన్నీ కూడా అభివృద్ధి చేసి ఇంగ్లీష్ మీడియం పెట్టి, అలాగే మంచి టేబుల్స్ అంటే ప్రైవేట్ కాన్వెంట్లకు ధీటుగా మన స్కూళ్ళన్నీ అభివృద్ధి చేసి ఆ పిల్లల్ని బాగా చదివించాలి, విద్యను అందించాలి. అలాగే ఇంజనీరింగ్ కాలేజీలకి ఇవాళ పూర్తి ఫీజు రియంబర్స్మెంట్ పెట్టి, గతంలో ముప్పై ఐదు వేల రూపాయలు ఫీజు రియంబర్స్ ఫీజు ఉంటే కనుక ముప్పై ఐదు వేల రూపాయలు కూడా ఇంజనీరింగ్ కాలేజీలో రాజశేఖర రెడ్డి గారు పూర్తిగా ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చేవారు. బీసీలు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, లేదా పేదవాళ్ళు కానీ చదువుకోవడానికి అప్పుడు అందరూ వెళ్ళి ఇంజనీరింగ్ చదువుకునేవారు. తర్వాత దాన్ని తొంభై వేలు దాకా ఫీజు పెంచేశారు. పెంచేసిన ఆ ముప్పై ఐదు వేలు ఇవ్వడానికి నిజంగా చంద్రబాబు నాయుడు గారు, లేకపోతే ఆ తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి వచ్చారు, ఆయన రోసయ్య గారు వచ్చారు, ఇంకా వచ్చారు. కానీ ఎవరు కూడా ఆ ముప్పై ఐదు వేలు కూడా ఇవ్వలేకపోతే కాలేజీలు చాలా మూతపడిపోతే ఇంజనీరింగ్ చదవడం పేదలు ఇంక మాకు మన వల్ల కాదని మానేశారు. అంటే ముప్పై ఐదు వేలు ఇస్తే ఇంకెంత కట్టాలమ్మా? తొంభై వేలను ఇంకా అరవై ఐదు వేలు కట్టాలి. అలా చదివిన వాళ్ళు ఇప్పుడు ఏమంటున్నారంటే కాలేజీకి వెళ్ళి మా సర్టిఫికేట్లు ఏమండి అంటే గవర్నమెంట్ డబ్బులు చెల్లించలేదు, మీ సర్టిఫికేట్లు ఏమో డబ్బులు కట్టి పట్టుకెళ్ళండి అంటున్నారు. కానీ జగన్ గారు వచ్చిన తర్వాత మళ్ళీ ఆ ఫీజు తొంభై వేలకి వెళ్ళిందని డెబ్బై ఐదు వేలకి తగ్గించి ఇవాళ డెబ్బై ఐదు వేలు పూర్తి ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చి, అలాగే వాళ్ళు చదువుకునేటప్పుడు హాస్టల్కి సంబంధించి అనేక ఫెసిలిటీస్ ఇచ్చి వాళ్ళు చదువుకోవడానికి హాస్టల్కి వాటికి కూడా డబ్బు ఇచ్చి వాళ్ళని బాగా ఇంజనీర్ని డాక్టర్లు చేయాలి, లేదా ఐఏఎస్లు ఐపీఎస్లు చేయాలని. ముఖ్యంగా ఎవరికమ్మా ఇది మనకి పేదవాళ్ళకే కదా, అంటే బీసీల్లోనూ ఎస్సీ ఎస్టీల్లోనే కదా పేదరికంలో ఉన్నవాళ్ళు చాలామంది. అలాగే అగ్రవర్ణాల్లో ఉన్న పేదలకు కూడా మంచి చేసే విధంగా, అంటే ఇక్కడ కులం చూడలేదు, మతం చూడలేదు, పార్టీ చూడలేదు. ఆయన ఏ పార్టీ అయినా అవ్వచ్చు, ఏ కులం అయినా అవ్వచ్చు, ఏ మతం అయినా అవ్వచ్చు, పేదవాళ్ళు బాగుండాలి, పేదవాళ్ళు ఆర్థికంగా పైకి రావాలి. చదువులు డబ్బులు లేని కారణంగా చదువుకు దూరం అవ్వకూడదు, విద్యకు దూరం అవ్వకూడదు. అలాగే వైద్యం, వైద్యానికి ప్రాధాన్యం ఇచ్చి ఏదైనా పెద్ద వ్యాధి వస్తే కనుక డబ్బే లేదనుకుంటాం, ఏదీ లేదనుకో, డబ్బు లేదనుకో, వాళ్ళ దగ్గర వైద్యం చేయించుకుంటే డబ్బులు ఉంటే బతుకుతామని తెలిసినా కూడా డబ్బులు లేని కారణంగా ఎవరు ప్రాణాలు కోల్పోకూడదు. లేదు ఏదో చిన్న ఇల్లు ఏదో ఉంది, ఆ వైద్యం కోసం ఇల్లు అమ్ముకుని రోడ్డు మీద పడిపోకూడదు అని మనం బాధ్యత తీసుకోవాలని చెప్పి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఆరోగ్యశ్రీలో మూడు వేల ఐదు వందలు, గతంలో వెయ్యి ఉండి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు మూడు వేల ఐదు వందల వ్యాధుల్ని ఆరోగ్యశ్రీలో పెట్టారు. డెంగ్యూ లాంటి జ్వరాన్ని కూడా, కోవిడ్ని కూడా దాంట్లో పెట్టారు. పెట్టి పైగా ఐదు లక్షలు ఉన్న దాన్ని ఇరవై ఐదు లక్షలకు పెంచారు. అంటే కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ లాంటిది వచ్చినా కూడా ఇవాళ మనం ఏం భయపడక్కర్లేకుండా, మన ఆస్తులు ఏమో అమ్ముకోక్కర్లేకుండా, అప్పులు చేయక్కర్లేకుండా వెళ్ళి ఆరోగ్యశ్రీలో వైద్యం చేయించుకోవచ్చు. నిజంగా చూడండి, అది పెట్టకపోతే కనుక ఏ కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ లాంటిది వస్తే కనుక ఇల్లన్నా అమ్మాలో అప్పులన్నా చేయాలా, ఆర్థికంగా కుటుంబం చిరిగిపోతుంది కదమ్మా. అలా ఏ కుటుంబం కూడా ఆరోగ్య కారణంగా, విద్య కారణంగా, ఆర్థిక కారణ కారణంగా ఏ ఒక్కళ్ళు కూడా వేదనకు గురవ్వకూడదు అని చెప్పేసి పేదలకి అందరికీ కూడా అండగా ఉండాలని ఈ ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమం. సుమారు మూడు లక్షల యాభై వేల కోట్లు డీబీటీ అంటే బటన్ నొక్కడం ద్వారా కానీ నాన్ డీబీటీ ద్వారా కానీ మూడు లక్షల యాభై వేల కోట్లు పేదలకు ఎక్కడ కూడా ఒక్క రూపాయి లంచం లేకుండా ఇవ్వడం జరిగింది.